Hi my dear students, welcome to Bhaskar's biology. ఈ వీడియోలో బాటనీ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్లో చాలామంది, అంటే నేను already intermediate first year botany preparation plan second year కూడా పెట్టాను. అయితే చాలామంది కొన్ని కింద కామెంట్స్ అయితే రావడం జరుగుతుంది. అంటే గ్లిటర్స్ యూజ్ చేయొచ్చా, సో రూల్ పేపర్స్ కదండి, దాని మీద డయాగ్రామ్స్ ఎలా మనకి కనిపిస్తాయి, సో హ్యాండ్ రైటింగ్ ఎలా మెయింటైన్ చేయాలి, సో ఇవన్నీ కూడా చాలామంది డౌట్స్ అడుగుతున్నారు. అయితే ఒకసారి నేను టోటల్గా ఈ పేపర్ ప్రజెంటేషన్ అంటే ఏంటి, దీనికి ఏమైనా మార్క్స్ ఎలా వస్తాయి, అసలు పేపర్ ప్రజెంటేషన్కి మార్క్స్కి సంబంధం ఏంటనేది మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. ఎక్కువసేపు ల్యాగ్ చేయను, సో తొందరగా ఫినిష్ చేస్తాను, ఎందుకంటే ఎగ్జామ్ ఉంది కాబట్టి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు చాలామంది ఏంటంటే హ్యాండ్ రైటింగ్ హ్యాండ్ రైటింగ్ అంటారు. సో హ్యాండ్ రైటింగ్ కాదు, ముందు మీరు రాసిన క్వశ్చన్లో కంటెంట్ ఉండాలి. సో ఖచ్చితంగా మీరు చదవాలి. సో హ్యాండ్ రైటింగ్ నీట్గా రాసినంత మాత్రాన మీకు మార్క్స్ రావు. సో హ్యాండ్ రైటింగ్ దానికి కొంత హెల్ప్ చేస్తుంది అంతే. అంటే హ్యాండ్ రైటింగ్ అంటే అర్థం ఏంటంటే చాలా మంది ఏంటంటే ఎవరికి అర్థం కాకుండా రాస్తుంటారు. సో అలా కాకుండా అర్థమయ్యే విధంగా రాయగలగాలి. దాన్ని మనం పేపర్ ప్రజెంటేషన్లో హ్యాండ్ రైటింగ్ నీట్గా ఉండడం అంటారు. నీట్గా ఉండడం అంటే ఎవరైతే పేపర్ ఎవాల్యుయేషన్ చేస్తారో వాళ్ళకి మీరు రాసింది అర్థం అవ్వగలగాలి, మీకు అర్థం అవ్వడం కాదు. చాలా మంది వాళ్ళకి మాకు అర్థమవుతుంది సార్ అంటారు, అది కాదు. పేపర్ ఎవరైతే మీకు వాల్యూ చేస్తారో వాళ్ళకి అర్థం అవ్వాలి. సో కాబట్టి నీట్గా అర్థమయ్యే విధంగా రాయగలగాలి. సో ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే కంటెంట్ ఉండాలి ఖచ్చితంగా. మీరు రాసిన క్వశ్చన్లో మ్యాటర్ ఉండాలి, ఇది ఫస్ట్ థింగ్. సో మ్యాటర్ ఉండి మీరు హ్యాండ్ రైటింగ్ కొద్దిగా మీకు అర్థమైతే మీకు హెల్ప్ అవుతుంది. సో ఇది గుర్తుపెట్టుకోండి. అయితే చాలా మంది దగ్గర పేపర్ ప్రజెంటేషన్ పాయింట్ ఆఫ్ లో చాలా మంది దగ్గర హ్యాండ్ రైటింగ్ అడుగుతున్నారు. హ్యాండ్ రైటింగ్ అంటే మీరు ఎవరైతే పేపర్ ఇస్తే వాళ్ళకి అర్థమయ్యే విధంగా మాక్సిమం రాయండి. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మీరు చాలా మంది గ్లిటర్స్ వాడొచ్చు అని అడుగుతున్నారు. గ్లిటర్స్ అలాగే మన స్కెచ్ పెన్స్ అవి యూస్ చేసి కలర్ కలర్ పెన్స్ అవి యూస్ చేసి అని అడుగుతున్నారు. సో ఇవన్నీ కాకుండా జస్ట్ మూడు వాడండి, బ్లాక్, బ్లూ, పెన్సిల్ మూడింటితోనే మీరు నీట్గా చాలా అందంగా రాయగలగచ్చు. సో కాబట్టి సైడ్ హెడ్డింగ్స్ అన్ని కూడా బ్లాకింగ్ పెన్ యూస్ చేస్తారు. సో బ్లాకింగ్ పెన్ కింద ఫర్ ఎగ్జాంపుల్ సైడ్ హెడ్డింగ్ ఏదైనా ఫర్ ఎగ్జాంపుల్ సైడ్ హెడ్డింగ్ అనుకోండి, ఇలా ఇలా గీస్తారు. సో ఇలా గీయొద్దు. సో ఏదైతే మీరు రా సైడ్ హెడ్డింగ్ పెట్టారో సైడ్ హెడ్డింగ్ కింద కంప్లీట్ గా, సో ఇలా కంప్లీట్గా ఎలాగ ఎలాగైనా పెట్టచ్చు, లేదా కంప్లీట్ గీత గీయండి ఇలాగ గీత. సో అలా అంతే ఎలాగ ఎలాగ ఎలా ఎలాగ మీరు ఎలాగ ఎటువంటి పరిస్థితులు చేయొద్దు. సో నీట్గా బ్లాక్ కలర్ పెన్ తోటి సైడ్ హెడ్డింగ్ పెట్టిన తర్వాత మ్యాట్ సైడ్ హెడ్డింగ్ అనేది మ్యాట్ అనేది ఇక్కడ నుంచి ఏమవుతుంది, ఇలా ఇలా స్టార్ట్ చేస్తారు. సో ఇక్కడ కొద్దిగా ఈ స్పేస్ వదిలేసి ఇక్కడ నుంచి మళ్ళీ సెకండ్ రో మీరు స్టార్ట్ చేయండి. సో దాని కింద ఎగ్జాక్ట్ గా థర్డ్ రో స్టార్ట్ చేయండి. అప్పుడు ఏమవుతుంది, సైడ్ హెడ్డింగ్ సపరేట్ అవుతుంది, అంటే పక్కకు వెళ్తుంది, మ్యాటర్ అంతా కూడా కిందకి రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఖచ్చితంగా ఈ సైడ్ హెడ్డింగ్ అనేది ఒక కలర్ యూస్ చేయండి, మ్యాటర్కి వేరే కలర్ యూస్ చేయండి. సో మ్యాటర్ రాసిన అందులో ఇంపార్టెంట్ పాయింట్స్కి అండర్లైన్ పెన్సిల్తో చేయండి కొద్దిగా నీట్గా ఇది. సో ఈ రకంగా మీరు హ్యాండ్ రైటింగ్ అర్థమయ్యే విధంగా రాసి అందులో కంటెంట్ ఉండాలి ఖచ్చితంగాను. సో దీంతో పాటు మీరు ఏంటంటే సో మ్యాట్రిక్ ఒక కలర్ ఒక కలర్ పెన్ను, సైడ్ హెడింగ్ ఒక కలర్ పెన్ను యూస్ చేసి ఇంపార్టెంట్ పాయింట్స్ పెన్సిల్తో అండర్లైన్ చేయండి. ఇది చాలా ఇంపార్టెంట్. గ్లిట్టర్స్ అవి యూస్ చేస్తే మళ్ళీ బ్యాక్ సైడ్ ఏంటంటే డార్క్గా వచ్చేస్తుంది, చాలా చాలా చిరాకుగా ఉంటుంది. స్కెచ్ పెన్స్ మరీ అన్యాయంగా ఉంటాయి. కాబట్టి ఏం చేస్తారంటే ఈ మూడే యూస్ చేయడానికి మాక్సిమం ట్రై చేయండి. అయితే ఇంకా చాలా మంది ఇంకొక ఇంపార్టెంట్ అంటే రూల్ పేపర్స్ ఇస్తారు కదా సార్, డయాగ్రామ్స్ అనేవి విజిబుల్ అవుతాయి, కొద్దిగా బాగుంటాయి. అయితే ఇక్కడ విషయం ఏంటంటే మీరు ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు హెచ్బి అని అంటే మామూలుగా ఏదైతే మీరు రాస్తున్నారో ఆ పెన్సిల్తో పాటు టూ బియో ఫోర్ బియో, సో ఇలా మనకి ఏంటంటే దానిలో మనకి ఆ two B four B six B ఇలా వెళ్ళేసరికి డార్క్నెస్ పెరుగుతుంది. సో ఆ టూ బీ కానీ ఫోర్ బీ కానీ ఇలా తీసుకుంటే ఏమవుతుంది, చుట్టూ అవుటర్లో మీరు ఇస్తే ఏమవుతుందంటే కొంచెం డార్క్గా కనిపిస్తుంది. ఆ రూల్స్ అనేవి దాన్ని రూల్స్ని డామినేట్ చేస్తుంది. సో కాబట్టి ఏమవుతుందంటే ఆ రకంగా మీరు పర్ఫెక్ట్గా డయాగ్రామ్ అనేది రావడం జరుగుతుంది. సో దానికి నీట్గా లేబులింగ్ కూడా మీరు రూల్ పేపర్ కాబట్టి రైట్గా లైన్గా మీరు లేబులింగ్ కూడా చేయగలుగుతారు. సో గుర్తుపెట్టుకోండి. సో మీరు రాసినటువంటి టూ బీ కానీ ఫోర్ బీ కానీ చుట్టూ అవుటర్లో అవుటర్ ఇచ్చిన తర్వాత లోపల షేడ్ అనేది మీరు హెచ్పి ఏదైతే మీరు వాడుతున్నారో దాన్ని యూస్ చేసి లోపల షేడ్ ఇస్తే కొద్దిగా ఇంకా నీట్గా ఎక్స్పోజ్. డయాగ్రామ్స్ మీరు ఎటువంటి ఎటువంటి పరిస్థితులను కలర్స్ కానీ దేన్ని కూడా యూస్ చేయొద్దు, నీట్గా పెన్సిల్తోనే నీట్గా వేయండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. చాలా మంది అడిగేటటువంటి మ్యాథ్స్ ఏంటంటే డయాగ్రామ్స్. ఇంకో ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే డయాగ్రామ్స్ అనేవి ఫర్ ఎగ్జాంపుల్ ఎంబ్రియోసాక్ స్ట్రక్చర్ గానీ ఏమైనా డయాగ్రామ్ ఇస్తే చిన్న డయాగ్రామ్ వేస్తే, చిన్న డయాగ్రామ్ కాదు, డయాగ్రామ్స్ త్రీ మార్క్స్ ఎంత ఉంటాయి, ఆ త్రీ మార్క్స్ ఉంటాయి కాబట్టి దాన్ని మీరు లార్జ్ ఎన్లార్జ్ చేసి మినిమం హాఫ్ పేజ్ వచ్చేలాగా మీరు డయాగ్రామ్ మాత్రం వేయండి. మైక్రోస్పోరాంజియం వాల్ లేయర్స్ అవ్వచ్చు, ఏదైనా సరే. For example secondary point of లో, బాటనీ పాయింట్ ఆఫ్ లో ప్లాస్మిడ్ ఏమైనా డయాగ్రామ్ వేసినప్పుడు కానీ ఇవన్నీ కూడా మీరు ఏంటంటే కొద్దిగా పెద్ద డయాగ్రామ్స్ వేయండి, మరి చిన్న డయాగ్రామ్స్ మాత్రం వేయడానికి ట్రై చేయొద్దు. సో మ్యాక్సిమం ఇంకో ఇంపార్టెంట్ అంటే ప్రతి ఆన్సర్ని కూడా పాయింట్ వైజ్గా రాయడానికి ట్రై చేయండి. సో ఇది మనకి నెక్స్ట్ టైం మేనేజ్మెంట్ అనేది చాలా మంది టైం సరిపోలేదు సార్, టైం సరిపోలేదు సార్ అంటారు. టైం సరిపోలేదు అన్నది కరెక్ట్ కాదు, మీరు సరిగ్గా చదవలేదు, ఆ క్వశ్చన్ రాకపోతే మీకు ల్యాగ్ అవుతుంది తప్ప మీకు మామూలుగా అయితే మాత్రం టైం ఎగ్జాక్ట్గా సరిపోతుంది. సో కాబట్టి మీరు ఎవరైనా పక్క వాళ్ళకి వెనక వాళ్ళకి ఏమైనా చూపించాలని ట్రై చేసినా, సో వాళ్ళు చూసేంత వరకు మీరు చూపి మీరు చూపిస్తారో ఆయన చూసేంత వరకు మీరు వెయిట్ చేయాలి. సో ఇలా మనకి టైం వేస్ట్ లేదు, ఎదురు వాళ్ళు మీరు చూస్తున్నారు. సో ఇవన్నీ కూడా మిస్టేక్స్, ఇవన్నీ కూడా అసలు చేయొద్దు. మీకు ఎంతవరకు వస్తే అంతవరకు నీట్గా రాయండి. సో మీరు మ్యాక్సిమం ఇయర్ మొత్తం చదివే ఉంటారు, అంత చదవకుండా ఉన్నాం కాబట్టి వచ్చిన క్వశ్చన్స్ అన్ని కూడా ముందు పర్ఫెక్ట్గా రాసేయండి. రాని క్వశ్చన్స్ అనేవి దానికి రిలేటెడ్గా మీకు ఏమైనా గుర్తొస్తే అన్ని క్వశ్చన్స్ కూడా అటెంప్ట్ చేసే ప్రయత్నం అయితే మాత్రం చేయండి. మీరు చాయిస్ కూడా చాయిస్ కూడా వస్తే చాయిస్ అని పెట్టి చాయిస్ కూడా రాస్తే ఇన్ కేస్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్వశ్చన్ అనుకుని ఇంకో క్వశ్చన్ రాస్తారు, చాలా మంది క్వశ్చన్ మొత్తం చదవకుండా ఆన్సర్ స్టార్ట్ చేస్తారు. సో అలాంటప్పుడు ఏమవుతుందంటే ఒక క్వశ్చన్ ప్లేస్ ఇంకో క్వశ్చన్ రాసినప్పుడు మీరు for example eight four marks ఇస్తే సిక్స్ రాయాలి, సిక్స్ రాస్తారు, ఇంకొక టూ మీకు వచ్చు కానీ మీరు అక్కడ రాయలేరు, ఎందుకంటే మీరు సిక్స్ రాసేవని. కానీ ఒక క్వశ్చన్ మీరు ఒకదానికి ఇంకో ఆన్సర్ రాశారు, అప్పుడు ఏమవుతుంది చాయిస్ పెట్టి చాయిస్లో కానీ ఆ రెండు ఫోర్ మార్క్స్ మీరు రాసి ఉంటే ఆ ఫోర్ మార్క్స్ ఇక్కడ మీకు యాడ్ అయ్యి మీకు సిక్స్టీ అవుట్ ఆఫ్ సిక్స్టీ రావడానికి ఛాన్స్ ఉంటాయి. కాబట్టి చాయిస్ కూడా రాయడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. ఇన్ కేస్ మీరు రాసిన సిక్స్ క్వశ్చన్స్లోనూ కొద్ది మ్యాటర్ సరిగ్గా లేక త్రీ మార్క్స్ పడి చాయిస్లో ఒక క్వశ్చన్కి ఫోర్ మార్క్స్ వచ్చాయి అనుకోండి, దీన్నే కన్సిడర్ చేస్తారు. సో కాబట్టి మీరు ఏం చేస్తారంటే ప్రతి క్వశ్చన్ కూడా అటెంప్ట్ చేయండి, విత్ చాయిస్తో కూడా రాస్తే హండ్రెడ్ పర్సెంట్ టైం సరిపో టైం సరిపోదు అన్నది ఏం లేదు. మీరు అటు ఇటు చూస్తూ దిక్కులు చూస్తూ ల్యాగ్ చేస్తే తప్ప మీకు ఎగ్జాక్ట్గా వెళ్ళిన నుంచి నీట్గా కూర్చొని మీ క్వశ్చన్స్ మీరు ఆన్సర్స్ రాసుకుంటే మీరు హ్యాపీగా అవుతుంది. ఇంకో విషయం ఏంటంటే ఖచ్చితంగా క్వశ్చన్ని ఒక టూ టైమ్స్ చదివిన తర్వాత ఆన్సర్ రాయడం అనేది స్టార్ట్ చేయండి. సో ఇది సో మీరు కష్టపడతారు, ఇయర్ మొత్తం చాలా కష్టపడ్డారు. So second year point of వ్యూకి వచ్చేసరికి ఎంసెట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంటర్మీడియట్ మార్క్స్ కూడా కన్సిడర్ చేస్తారు, ఇది గుర్తుపెట్టుకుని రాయండి. ఫస్ట్ ఇయర్ వాళ్ళు ఈ ఇయర్ కానీ మీరు ఎక్కువ స్కోర్ చేయకపోతే నెక్స్ట్ ఇయర్ నాకు ఎంసెట్కి ఎక్కువ కావాలి, నేను స్కోర్ చేయాలి అంటే మరి కష్టం అవుతుంది. ఎందుకంటే మీరు ఫస్ట్ టైం ఫస్ట్ అటెంప్టే బెస్ట్ అటెంప్ట్గా మీరు ఎక్కువ స్కోర్ చేయడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. సో వన్ ఇయర్ కష్టం వన్ ఇయర్ కష్టం అంతా కూడా త్రీ అవర్స్లోనే డిసైడ్ అవుతుంది. త్రీ అవర్స్ పీస్ఫుల్గా కూర్చొని సో హ్యాపీగా ప్రశాంతంగా మీకు బాగా వచ్చిన క్వశ్చన్ కూడా నీట్గా రాయ ఫస్ట్ రాయండి. తర్వాత రానివి ఏమన్నా ఉన్నా సరే దానికి రిలేటెడ్గా ఏమైనా గుర్తొచ్చినా సరే ఆ పాయింట్స్ కూడా మీరు యాడ్ చేసుకుంటూ రాయండి. లేదా అన్నీ బాగా చదివి సిక్స్టీ అవుట్ ఆఫ్ సిక్స్టీ అంటే వరుసగా one two three four one to twenty one వరకు వరుసగా రాసుకుని వెళ్ళిపోతారు, ఇబ్బంది లేదు. సో కాబట్టి ఈ టూ మార్క్స్ కూడా రాసేటప్పుడు ప్రతి ఒక టూ మార్క్స్కి కంప్లీట్ అయిపోయింది, రెండో టూ మార్క్స్కి ఒక లైన్ వదిలేయండి. సో ఒక రోల్ అనేది ఒక ఒక లైన్ వదిలేసి దాని కింద సెకండ్ క్వశ్చన్ స్టార్ట్ చేయండి. అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక లైన్ వదిలేసి థర్డ్ క్వశ్చన్ స్టార్ట్ చేయండి. ఇలా రాస్తే మీకు ఇంకా బెటర్గా ఉంటుంది. టూ మార్క్స్లో కానీ ఫోర్ మార్క్స్లో కానీ ఎయిట్ మార్క్స్లో కానీ ఇంపార్టెంట్ పాయింట్స్ అండర్లైన్ చేయండి. సో పేపర్ ఎవాల్యుయేట్ చేసే వాళ్ళకి ఈజీగా ఉంటుంది. సో మీరు వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా నీట్గా రాయగలిగితే మీకు అనుకున్నటువంటి స్కోర్ మీరు గెయిన్ చేయగలుగుతారు. సో ఇది గుర్తుపెట్టుకోండి. సో ఇది ఓవరాల్గా చెప్పాలనుకుంది. Okay students, all the best.